యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ లోపల ప్రేరణ జరగాలి. ప్రేరణ జరిగినప్పుడు ఏమవుతుందంటే మనలో ఆ ప్రేరణ సర్వనాడీతంత్రులంతా కూడా మీడుతుంది, వీణానాదంలాగా మీడుతుంది. నాడీ తంత్రులని 72,000 నాడీ మండలాలు ఎప్పుడైతే చురుగ్గా పనిచేస్తాయో వెంటనే సృష్టి యొక్క పరమాత్ముని యొక్క జ్ఞానాన్ని శక్తి రూపంలో ధారావాహికంగా ప్రవేశింపజేస్తూ ఉంటుంది. దానిని జ్ఞాన ప్రవాహం అని చెప్పుకోవచ్చు. అలా పొందిన వారే ఆప్తులు, ఉపనిషత్తులు. ఉపనిషత్, ఉప అంటే సమీపమున, నిషత్ అంటే వినబడిన. ఉపనిషత్తులు అంటే ఎవరైతే మహామహా ఋషులు, ఆప్తులు, గొప్ప యోగులు, జ్ఞానులు అందరూ కూడా పరమాత్మను తదేక దీక్షతో వేరే ఇతర భౌతిక ప్రపంచ సుఖాలన్నీ విడిచిపెట్టి ఆయన మీద మనసు లగ్నం చేసి ఎవరి సృష్టికర్త, ఏం జ్ఞానం, ఏమి ధర్మం సృష్టిలో ఉంది అని ఎప్పుడైతే సవిచారం చేశారో వారికి వినపడింది. దైవం స్వయంగా చెవులో చెప్తున్నట్లు వినపడింది, భగవంతుడు చెప్తున్నట్లు వినపడింది. ఉప అంటే సమీపమున, నిషత్ అంటే వినపడింది అని, అంటే విన్నారు అని. వాళ్ళు విన్నారు అంటే భగవంతుడి యొక్క సందేశం వారు స్వయంగా విన్నవారు ఆప్తులు. వారిని ఆగమ ప్రమాణాలుగా ఏర్పరిచారు. ఆప్తులు, ఆప్తవాక్యము ఆగమ ప్రమాణాలు, నిగమ ప్రమాణాలు కావాలి. సన్నుతి చేయవే మనస ఆపన్న శరణ్యుని హరిని, సన్నుతి చేయవే మనస, సన్నుతి చేయవే మనస అపన్న స. కనుక భగవంతుడిని స్తుతించడం, స్తోత్రించడం, ఆయన నిత్యం ధ్యానించడం, ఇలా మనలో ఆయనను లీనం చేసుకుంటూ ఉంటే అప్పుడు మనకేమర్థమవుతుందంటే మనమే ఆయనలో లీనమై ఉన్నాము. జ్ఞానం అంతా ఇంత కాదు. ఎందుకు? సర్వాంతర్యామి, సర్వాంతర్యామిలో మనం లీనమై ఉన్నామనే విషయం మనకు తెలియదు, అనేక మందికి కూడా తెలియదు, జ్ఞానులకు మాత్రమే తెలుస్తుంది. అది ఎప్పుడు తెలుస్తుంది? ముందు మన ఆత్మను అందులో లీనం చేసేస్తే, ఓహో ఇప్పుడు మనం ఆయనలో నివసిస్తున్నాము అంటే సృష్టి అంతా ఆయనలోనే ఉంది, ఆయనే సృష్టి అంతా నిండి ఉన్నాడు. ఇది జ్ఞానం. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు ఎప్పుడైతే ఈ యొక్క గజేంద్రుడిని రక్షించాలి, కాపాడాలి అనేటువంటి ఆలోచన ఆయనలో వచ్చిందో, సంకల్పం మాత్రం చాలు. ఆయన సంకల్పం మాత్రం చాలు, ఆ తర్వాత అన్నీ జరిగిపోతాయి, వాటి ఇష్టంగా అవి జరిగిపోతుంటాయి. మనము కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాం. మనం దాన్ని అధిక ఒత్తిడి పెంచుకొని ఇట్లా చెయ్యాలి అట్లా చెయ్యాలి, అందరినీ గందరగోళంలో పడేసి ఇట్లా వాటిని నువ్వు బాగా చేయలేదు, నువ్వు బాగా చేయి, బాగా చెయ్యి, అట్టా ఇట్టా అనేక విధాలుగా ఆందోళన చెందుతుంటారు. ఒక కార్యం సంకల్పించుకున్నారు, శుభకార్యం. శుభకార్యం సంకల్పించుకున్నప్పుడు మీ సంకల్పం మాత్రమే నీది, నెరవేర్చేది కూడా భగవంతుడు. భగవంతుడు దాన్ని నెరవేరుస్తున్నప్పుడు నీకెందుకు మధ్యలో ఈ తాపత్రయం, ఆత్రం? జరుగుతుందా జరగదా, బాగుంటుందా బాగుంటుందా, వీడు బాగా చేయలేదేమో, వాడు బాగా చేయలేదు, వంటలు బాగలేదు, ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ కూర్చుంటే నీకు ప్రశాంతత ఎక్కడుంది, ఆనందం ఎక్కడుంది? అంటే ఏమి ఇక్కడ నేను చేస్తున్నాను అనే భావం వల్ల ఇలాంటి ఆందోళన చుట్టూ మనసు తిరుగుతూ ఉంటుంది. కానీ చేసేది నేను కాదు, నువ్వయ్యా శివయ్య, సర్వము నువ్వే చేసేదయ్యా అని అనుకున్నా అంటే ఒక్కసారిగా పరమాత్ముడి యొక్క లీలా వినోదం మనకు అర్థమవుతుంది. అంటే మనం ఆయనలో జీవిస్తున్నాము, ఆయన సృష్టిలో, ఆయన ఇచ్చినటువంటి దేహంతో, ఆయన ఇచ్చిన ప్రదేశాలతో, ఆయన ఇచ్చిన కర్మలతో, ఆయన మనకి ఇవ్వబడినటువంటి ఆయనచే మనకివ్వబడినటువంటి బాధ్యతలను మనం నిర్వర్తిస్తున్నాము అని తెలుసుకుంటే అంతకు మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. తెలియనంతవరకే బాధ, తెలియనంత వరకు బాధ. తెలియగలేరే నీలీలలు, తెలియగలేరే నీలీలలు, కలహిను తంటాలేరా నా చర్య నారదుడు అంటాడు. నీ లీలలు తెలియకుండా నన్ను అందరూ కలహభోజనుడు అంటారు స్వామి, నేమో నువ్వేమో నా నెత్తిన భారం అంతా వేసేస్తావు, నా దగ్గర చేయిస్తావు, కానీ నీవు మాత్రం ఆనందంగా ఉంటావు, నన్ను దానికి బాధ్యుని చేస్తావు అని నారదుడు బాధపడుతూ ఉంటాడు. అందరూ నన్ను కలహప్రియుడు, కలహభోజనుడు ఏదో అంటుంటారు, కానీ చేసేది ఎవరు, చేయించేది ఎవరు? నువ్వు. ఇలా మానవులు అనుకుంటే ఆనందంగా ఉంటాం. మానవులు అనుకోవాలి, మన జీవితం మనం అనుకున్నట్లు జరగదు, 100కి 100% జరగదు. భగవంతుడు అనుకున్నట్లే జరిగిపోతూ ఉంటుంది. భగవంతుడు అనుకున్నట్లు జరిగిపోతూ దాన్ని ఇచ్చగా మనం విడిచిపెడితే నిత్యం సంతోషంగా ఉంటాం. లేదు నేను చేస్తున్నాను, ఇది రావాలని అవుతుంది అనుకొని ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో వెంటనే అనేక శక్తులు వాళ్ళని పట్టుకుంటాయి. వచ్చి పట్టుకొని ఏం చేస్తాయి? ఇట్టరా అట్టరా, నువ్వు ఇది సరి చేస్తున్నావు, అది సరిగా చేయలేదు, చెయ్యి అని అంతరాత్మ ప్రబోధం, చేయలేను అహం ప్రబోధం, లేదు సుఖాలు అనుభవించు మనసు ఇంద్రియాల ప్రభావం, ఇన్ని ఉంటాయి అని చెప్తుంటే సత్యనిష్ఠుడు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా, గురువుగారు మరి గజేంద్ర మోక్షం నాయన అందుకే వస్తున్నాం, ఎందుకంటే భగవంతుని తత్వం తెలుసుకోలేకపోతే ముందు సర్వేశ్వరుడు ఎవడు అని తెలుసుకోలేనప్పుడు మనకు ఇవన్నీ కూడా అంతగా ఆనందాన్ని ఇవ్వవు. ఆయన్ని గురించి మొదట తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు ఇవన్నీ ఆనందాన్ని ఇస్తాయి. ఎలా ఇస్తాయంటే, బలి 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 దేవా బలి బాగున్నదయా నీ మాయ, బలి బాగున్నదయా నీ మాయ, ఒకరికి ఖేదం ఒకరికి మోదం సకలము తెలిసిన నీకు వినోదం, లీలలు మాయలు నీ గుణకరతలు తెలిసిన వారే ధన్యులయ, బాగున్నదయా నీ మాయ. కాబట్టి ఆయన లీలలు మాయలు ఎవరు తెలియదు, ఆయన ఏం చేస్తాడు ఎక్కడ చేస్తాడు. కనుక ఇప్పుడు ఎలా బయలుదేరాడు వైకుంఠం నుంచి? విశ్వక్షేణుడు. నమో కృష్ణ నమో కృష్ణ.